జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీకృష్ణశరణం మమ. శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. అమ్మ గోదాదేవి శ్రీవ్రతాన్ని ఆచరిస్తూ కీర్తిస్తున్న పాశురముల్లో మూడవ పాసును ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావైక్కు చాత్తె నీరాడినాల్ தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாறு பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயல் உகல பூங்குவளைப் போதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நீரைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోరి ఎంబావై. దివ్యమైన భావంలో చెప్తున్నది ఏంటంటే, మేము ఈ కీర్తనలో ఆ స్వామి యొక్క పేరుల్ని కీర్తిస్తాం అని చెప్తున్నారు. అంటే ఈ వ్రతంలో ప్రధానం భగవత్ సంకీర్తన. అది రెండో ఉపాసనలో కూడా ప్రస్తావన చేశారు. ఎటువంటి భగవాన్ యొక్క పేర్లు మేము పలుకుతున్నామంటే ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి. ఓంగి అంటే పెరిగి, ఉలగు అంటే లోకములను, ఆళంద అంటే కొలిచిన. తాను పెరిగి లోకాలన్నింటినీ కొలిచినటువంటి ఉత్తముని యొక్క నామములను మేము కీర్తిస్తున్నామని. తాను పెరిగి లోకాన్ని కొలిచినవాడు అంటే వామనుడై వచ్చి త్రివిక్రముడై పెరిగి ముల్లోకాలు ఆక్రమించినటువంటి పురుషోత్తముడు. ఈ వ్రతం చేస్తూ ఈ నీరాడడం వల్ల వచ్చే ఫలితములేమిటి? అవి తింగిన్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారు పెయ్యదు అంటే ఈతి బాధలు లేకుండా ఈ దేశమంతా క్షేమంగా ఉంటుంది. ఇది మొదటి ఫలితంగా చెప్పారు. భగవత్ సంకీర్తన వల్ల ఈతి బాధలు పోతాయని చెప్పారు ఇక్కడ. అంటే అనావృష్టి, అతివృష్టి, ఇలా పంటలకు వచ్చేటువంటి ఈతి బాధలు కొన్ని చెప్పారు. ఇవి మొత్తం ఆరు: అతివృష్టి, అనావృష్టి, ఎలుకలు, చిలుకలు, మిడతలు, క్రూరులైనటువంటి పాలకులు. వీళ్ల వల్ల పంటలకు హాని కలుగుతూ ఉంటుందట. ఈ హాని కలగకుండా, ఈ ఆరుగురు బాధ లేకుండా ఉండడాన్ని ఈతి బాధలు లేకుండా ఉండడము అని అంటారు. ఇప్పుడు ఈ దివ్య సంకీర్తన వల్ల ఈతి బాధలు లేకుండా పంటలు పండుతాయి. ఎంత చక్కగా పండుతాయి అంటే అక్కడ చెప్తూ ఉన్నారు, తింగళ్ ముమ్మారు పెయ్యదు అంటే నెలకు మూడు వానలు కురుస్తాయి. ఓంగు పెరుం చెన్నల్ ఊడు కయల్ ఉగళ పుంగువళై పోదుల్ పొరివండు కణ్పడుప్ప. ఇక్కడ పెరిగినటువంటి పంట చేల మధ్యలో చేపలు ఎగురుతూ ఉంటాయని వర్ణించారు. పైగా వికసించినటువంటి తామర పువ్వుల్లో పూంగువళై పోదుల్ పొరివండు కన్పడుప్ప. వికసించినటువంటి తామర పువ్వుల్లో, కలువ పువ్వుల్లో ఈ తుమ్మెదలు చేరి హాయిగా నిద్రిస్తున్నాయట. నిద్రిస్తున్నాయంటే ఆనందంగా అక్కడ నిలిచి ఉన్నాయి. అలాంటి వాతావరణం ఏర్పడుతున్నది. శీర్తములై పత్తి వాంగ కుడం నిరైక్కుం వళ్ళం పెరుం పసుక్కల్. ఇందులో ఉన్నటువంటి విశేషం ఏంటి అంటే, జంకకుండా కొట్టంలో ప్రవేశించి, అంటే పశువుల యొక్క కోష్ఠము, ఆ కోష్ఠంలోకి వెళ్ళి ఈ గోపాలకులు పాలు పితుకుతున్నారట. తేంగాదే పుక్కిరిందు శీర్తములై పత్తివాంగ, ఆ విధంగా కొట్టముల్లోకి చేరి చక్కటి పొదుగులు కలిగినటువంటి ఆవుల వద్ద కూర్చొని, ఆ పొదుగులు ఎలా ఉన్నాయంటే బలిసిన పొదుగులుట, అంటే పుష్టి కలిగిన గోవులు అవన్నీ కూడా. అందుకే అక్కడ వెళ్ళేవాళ్ళు మంచి ధైర్యవంతులు వెళ్ళి ఆ పాలు పితుకుతున్నారు. ఆ పుష్టి కలిగిన పొదుగుల నుంచి ఆ పాలని పితికేటప్పుడు ఆ పాలు కుండల నిండా సమృద్ధిగా ఇస్తున్నాయట ఆవులు. వళ్ళల్ పెరుం పశుక్కల్, పైగా కుండలి నిండా కుడం నిరైక్కం, ఆ దివ్యమైనటువంటి కలశాల నిండా కూడా ఉదారముగా అంటే ధారాళంగా ఏమాత్రము తగ్గకుండా ఆ పశువులు పాడిని ఇస్తూ ఉన్నాయి. ఇలా నీంగాద శల్వం నిరైందు, ఈ మాట చాలు, మొత్తం సారభూతంగా చెప్తున్నటువంటి మాట. ఈ వ్రతం యొక్క ఫలితం ఏంటంటే నీంగాద శల్వం నిరైందు అంటే శాశ్వతమై తరగనటువంటి సంపద నిలిచి ఉంటుంది అని. మొత్తానికి భగవత్ సంకీర్తన ఈ వ్రతము, ఆ వ్రతఫలం ఏంటంటే తరగని సంపద నిలిచి ఉండుట. భక్తుడు చేసే వ్రతములు తపస్సులు ఒక పంట పండించుకోవడం లాంటిదే, జన్మ సాఫల్యం పొందాలి. దానికోసం సాధన చేసేటప్పుడు ఈ దివ్యమైన భగవత్ సంకీర్తన వల్ల, ఈ వ్రతాల వల్ల ఏం జరుగుతుంది అంటే సాధనకున్న ఆటంకాలు తొలగిపోతాయి. అది ఈతి బాధలు తొలగడం అంటే. అలాగే సాధన వృద్ధి చెందడానికి కావలసినటువంటి అనుకూలతలు వస్తాయి. అనుకూలతలే నెలకు మూడు వానలు కురియడము అనేటువంటి భావనలో చెప్తున్నారు. పైగా పెరిగినటువంటి పంట చేల మధ్యలో చేపలు ఎగురుతూ ఉంటాయి అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ సాధన వల్ల మనలో ఉత్పన్నమైనటువంటి జ్ఞానాంకురములు సస్యములు వచ్చినప్పుడు ఆ అంతరంగంలో ఉన్నటువంటి రసమయ భావనలు, ఆ రసభావనలు ఎగురుతూ ఉంటాయంటే అర్థం ఆ హర్షంతో మనస్సులు ఉప్పొంగుతూ ఉంటాయి దివ్య భావాలు. ఆ దివ్య భావాలు ఇక్కడ మత్స్యములుగా చెప్పబడుతున్నాయి. పైగా వికసించిన కలువ పూలలో తుమ్మెదలు నిద్రిస్తున్నాయంటే అర్థం ఏంటంటే ఆ భావనలో అంతర్ముఖమైనటువంటి చిత్తవృత్తులు ఏవైతే ఉన్నాయో అవి ఆ కృష్ణ ధ్యానంలో పరవశించిపోయి నిశ్చలంగా ఉండిపోయాయి. తుమ్మెదలు నిశ్చలంగా ఉండడం ఎప్పుడవుతుంది? ఆ మకరందాన్ని బాగా ఆస్వాదించి ఆ పారవశ్యంతో ఉండిపోయేట. అలాగే అంతరంగ కమలంలో ఆ భగవన్మకరందాన్ని ఆస్వాదిస్తూ ఆ చిత్తవృత్తులేని తుమ్మెదలు ఆ శాంతిని పొందుతూ ఉన్నాయి అనే భావాన్ని చూపించారు. పైగా ఆవు పాల పొదుగు నుంచి కుండల నిండా పాలు వస్తున్నాయి అని చెప్పడంలో ఇక్కడ సాధన ఫలమైనటువంటి అమృతత్వ ప్రాప్తి. ఆ అమృతత్వం ఇక్కడ క్షీరముగా చెప్పబడుతుంది. క్షీరం అంటేనే సాత్వికతకి, ఆనందానికి, పోషకత్వానికి సంకేతం. భక్తుణ్ణి పోషించేది భగవద్ ధ్యానామృతం, భగవత్ సంకీర్తనామృతం, భగవత్ స్మరణామృతం. ఆ స్మరణామృతం నిండుగా లభిస్తోంది. నీంగాద శల్వం నిరైందు, తరగని సంపద లభిస్తున్నది. ఇది మనం భక్తిపరంగా అన్వయించి చూపించుకున్నాం. కనుక మనం చేసిన సాధనలన్నీ దేనికోసం? పరమాత్మను పొందడం కోసం. ఆ పరమాత్మను పొందడం అనేటువంటి సాధన ఫలము మనకు ఈ వ్రతం వల్ల తప్పకుండా లభిస్తున్నది అని తల్లి ఈ కీర్తనలో మనకి చూపిస్తున్నది.